పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య మరింత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఇరు దేశాల మధ్య ఎక్కువ సంబంధం ఉండేది క్రికెట్లోనే. ఆ క్రికెట్లో కూడా పాక్తో ఆడకుండా ఆ దేశాన్ని నిషేధించాలంటూ భారతీయులు దేశవ్యాప్తంగా ఎన్నో నిరసనలు చేసి సుప్రీంకోర్టులో కూడా పిల్ దాఖలు చేశారు. అయితే ఐసీసీ రూల్స్ ప్రకారం అది విరుద్ధమని భారత ప్రభుత్వం అంగీకారంతోనే బీసీసీఐ పాక్తో ఆసియా కప్ ఆడడానికి అంగీకరించింది. దుబాయ్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో పాక్ను చిత్తు చేయడమే కాకుండా కనీసం వాళ్లకు షేక్ హ్యాండ్స్ కూడా ఇవ్వకుండా టీమిండియా తగిన గుణపాఠం చెప్పింది. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ టాస్తో మొదలుకొని మ్యాచ్ ముగిసే వరకు భారత ఆత్మగౌరవం ఎక్కడా తగ్గకుండా కాపాడాడు. టాస్ సమయంలో షేక్ హ్యాండ్, ఐ కాంటాక్ట్ లాంటివి కూడా చేయలేదు. టాస్ వేసిన తర్వాత పాక్ కెప్టెన్ను పలకరించకుండానే అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఆసియా కప్లో పాకిస్తాన్తో మ్యాచ్ని బాయ్కాట్ చేయాలంటూ టీమిండియా ఫ్యాన్స్ పెద్ద ఎత్తున కోరుకున్నారు. బీసీసీఐ, టీమిండియా ఆటగాళ్లు కూడా భారత ప్రభుత్వం ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉంది. కానీ భవిష్యత్తులో ఒలింపిక్స్లో పాల్గొనాలంటే ఐసీసీ, ఆసియా కప్ లాంటి మల్టీనేషనల్ టీమ్స్లో పాల్గొనే ఈ ఈవెంట్లో ఖచ్చితంగా ఆడి తీరాల్సిందే. దాంతో ఆసియా కప్లో పాక్పై టీమిండియా ఆడేందుకు భారత ప్రభుత్వం అంగీకరించింది. మ్యాచ్ ఆరంభం నుంచి పూర్తయ్యే వరకు టీమిండియా ప్లేయర్లు భారతదేశ గౌరవాన్ని పెంచుతూ వచ్చారు. ఫినిషింగ్ షాట్ కొట్టిన team India captain Suryakumar Yadav match ముగిసిన తర్వాత శివం దూబేకి షేక్ హ్యాండ్స్ ఇచ్చి అతన్ని తీసుకొని వెంటనే పెవిలియన్ వైపు నడిచాడు. కనీసం పాక్ ప్లేయర్లకు షేక్ హ్యాండ్ కూడా ఇవ్వకుండా ఆ దేశంపై భారత్ ఎంత విరక్తితో ఉందో చూయించాడు. టీమిండియా కెప్టెన్తో పాటు టీమిండియా ప్లేయర్లు కూడా పాకిస్తాన్ ఆటగాళ్లకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. సాధారణంగా అయితే మ్యాచ్ ముగిసిన వెంటనే ప్రత్యర్థి ఆటగాళ్లను గౌరవిస్తూ షేక్ హ్యాండ్స్ ఇవ్వడం ఆనవాయితీ. పాక్ కెప్టెన్ సల్మాన్ అలీ అఘా కూడా షేక్ హ్యాండ్ కోసం చూసి టీమిండియా ప్లేయర్లు రాకపోవడంతో డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్లిపోయాడు.